ఇంకా మీరు వెళ్లేదు నేనెందుకు వెళ్ళాలి తన్నే వెళ్ళమను నేనెందుకు వెళ్ళాలి ఆవిడ్ రాంబో తెలిసి ఏ తప్పు చేయలేదని నాకు అర్థం అవుతుంది ఖచ్చితంగా నువ్వు అలాంటి వాడివి కాదు నువ్వు చాలా మంచోడివి అబద్ధాలు చెప్పవు మోసం చేయవు కానీ పాపం మోసపోతాం అలాగే ఏదో జరిగిందనుకుంటున్నాను తప్పుని క్షమించే గుణం ఆ ముఖంలో కనిపిస్తోంది అదే నమ్మకంతో ఇంకోసారి ఆవిడ్ని క్షమాపణ అడిగి క్షేమంగా ఆవిడ్ ఇంటికి పంపించి రా మనం మన ఇంటికి వెళ్దాం సారీ మా అక్క ఎంతైనా నాకు రాంబోకి అదంతా సరే ఇంకోసార అది కాదు ఎంతైనా నాకు రాంబోకి ఎన్నో విషయాలున్నాయి అవి మీతో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు ఏదో వయసులో చిన్నవాళ్ళు సంతోషంగా ఉంటారులే అని పెద్ద మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి పంపించండి ఆ ఖండ్ చెయ్యొద్దులమ్మా తనతో మాటలేంటి నీకు నీ లైఫ్లో ఎవరు కావాలో నువ్వు చెప్పు నేనా తన మొట్టమొదటిసారి ఏ రోజైతే నువ్వు ఐ లవ్ యూ అన్నావు ఆ రోజు నుంచే నా జీవితం అందంగా మారింది ఇంతవరకు నేను మా అమ్మ కళ్ళలు చూసి మాట్లాడలేదు తెలుసా నేను మొట్టమొదటిసారి కళ్ళలోకి చూసి మాట్లాడినమా నువ్వే నువ్వే యు ఇంతవరకు చీకటిగా ఉన్న నా ఆకాశంలో మొట్టమొదటి నువ్వే నువ్వే మైనస్ గానే సాగిపోతున్నా జీవితం ప్లస్ గా మారింది నీ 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 వల్ల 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 పైనుంచి వర్షం జోరుగా నా మీద కురవడం దోసే చాకోబార్ ఇవన్నీ చెప్తే నువ్వు నవ్వుతావు నువ్వు నవ్వుతావు చెప్తే నవ్వుతావు కానీ అందరికీ సాధారణంగా లభించే విషయాలన్నీ నాకు మాత్రం మహా కష్టం అయ్యేవి కానీ నువ్వొచ్చినప్పటి నుంచి నువ్వొచ్చినప్పటి నుంచి అంతా సాధారణం అయిపోయింది నువ్వు లేని జీవితాన్ని కనీసం నేను ఊహలో కూడా గడపలేను కానీ నాకు వేరే దారి లేదు నువ్వు నాతో ఉంటే అది నీకు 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 మంచిది కాదు అందుకని నా నుదులు వెళ్ళిపో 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 ఎక్కడైనా ఫేస్బుక్లో ఇన్స్టా స్టోరీలో వాట్సాప్ స్టేటస్లో నువ్వు సంతోషంగా ఉండే ఫోటో చూసి నేను ఎక్కడో దూరంగా దూరంగా ఉండి పాత విషయాలు తలుచుకుంటూ నేను హాయిగా జీవితాన్ని గడిపేస్తాను నాకు నాకచ్చారు నాకు ఇలా చూడు కన్ఫ్యూజ్ చేయకు ఇది ఆట కాదు రాంబో కరెక్ట్ ఆన్సర్ చెప్పు మేము వెళ్ళిపోతాం రాంబో అన్నింటినీ మర్చిపో సరేనా అన్నింటినీ మర్చిపో చివరిగా ఒకసారి బాగా చూసి చెప్పు నీకు నేను కావాలా లేదా సరే విను నీకు సింపుల్ గా చెప్తాను ఓకే బాగా విను నేను నిన్ను చూసి ఐ లవ్ చూస్తూ ఉంటాం ఉండమ్మా చెప్పనిస్తావా తను నిన్ను చూసి ఐ లవ్ యూ చెప్తుంది నీకు ఎవరిని చూసి ఐ లవ్ యూ చెప్పాలనిపిస్తుందో వాళ్ళని చూసి చెప్పు వాళ్ళు ఉంటారు ఎవని చూసి నువ్వు చెప్పలేదో వాళ్ళు మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు చెప్పండి నువ్వు చెప్పు ఐ లవ్ యు ఐ లవ్ యూ టు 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 గాలి బాలుగా గాలి బాలుగా గాలి బాలుగా రెండు గులాబీలు బాలాయి దానికి ఎందుకు లాగుతారు టూ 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 రాంబో నీకు ప్లెయిన్ షర్ట్స్ బాగా సూట్ అవుతాయి నీకు స్ట్రైప్స్ చెక్స్ ప్రింటెడ్ షర్ట్స్ చాలా బాగా సూట్ అవుతాయి రాంబో ఓకే బాయ్ బాయ్ మడియో బాయ్ ఆ ఇద్దరమ్మాయిలు నేను నిజంగానే లవ్ చేస్తున్నారా అవును వైస్ వై రప్పి రహిస్తలా రాంబో ఆ ఇద్దర్లో ఎవరో ఒక్కరిని మన ఊరి సమక్షంలోనూ పెళ్లి చేసుకుంటే దానివల్ల మన కుటుంబానికి ఎంత మంచి జరుగుతుందో నీకు బాగా తెలుసు కదయ్యా ఒక నిమిషం ఒక నిమిషం ఆపండి బండి ఆపండి అతయ నువ్వు అన్నట్టు నా మనసులో ఎలాంటి అడియాలేదు నేను కొన్నాళ్ళు వాళ్ళతో ఉండబోతున్నానంతే అమ్మను జాగ్రత్తగా చూసుకోండి ఏదైనా అవసరం అయితే నాకు ఫోన్ చేయండి నాకు సంబంధించి వాళ్ళు ఇద్దరు కాదు ఒకరే నువ్ వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకున్నా మాకు సంతోషమే వాసు నోర్మి రాంబో ఆలోచించి చెప్పాను ఆయన వాసు నోర్మిమని చెప్పాను కదా నేను ఉండే చోటే నువ్వు ఉండాలి ఎందుకో నీకు తెలుసు పక్కన ఉంటారా నువ్వుండే చోటే నేను ఉండాలి ఎందుకో నీకు తెలుసు నేను ఉండాల్సిన చోటే నేను ఉండాలి ఎక్కడ అక్కడే తెలుసు నా కుటుంబంతో నేనుండే చోట తనెలా ఉండగలదు రాంబో ఎలా ఉండగలదు అంతేకాదు నువ్వు ఒళ్ళొంచి కష్టపడి పనిచేసి అడ్డమైన వాళ్ల కాళ్లా వేళ్లా పడి ఆ యాభై లక్షలు తీసుకొచ్చేస్తే దాంతో అప్పు తీర్చి కాపాడుకున్న నా ఇల్లిది ఇక్కడ మనం కుటుంబంగా సంతోషంగా ఉండాలి రాంబో అడ్డమైన వాళ్ళు ఉండడానికి వీల్లేదు హలో నాన్నా హై నేను ఇల్లు కొన్నాను నాన్నా రియల్లీ నా ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి జస్ట్ యాభై లక్షలు తీసాను కదా అవును దాంతో షమ్షాబాద్ లో ఓ పెద్ద ఇల్లు కొన్నాను కంగ్రాట్స్ ఐ సో హ్యాపీ ఫర్ యు మా రేపటి నుంచి నేను ఇక్కడే ఉండిపోతాను నాన్న అయ్యో నువ్వు నువ్వొక్కదాని అక్కడ ఎలా ఉంటావమ్మా మా నో నో ఇంకో ఇద్దరు ఇక్కడే ఉన్నారు ఆ సైలెంట్ గా ఉంటే ఇక్కడే ఉండొచ్చుని చెప్పాను లేదంటే నా డబ్బు నాకు తిరిగి ఇచ్చేయండి అని ఓకే నాన్న సరే ఓకే మా ఇద్దరిలో ఎవరు కావాలో నువ్వు చెప్పే వరకు అందరం ఇక్కడే కలిసే ఉందా నన్ను వదిలి నన్ను కాదని దాంతో వెళ్ళిపోతావా నువ్వు నీకు నేనే ఇష్టం అని నాకు తెలుసు అది దాంతో ఓపెన్ గా చెప్పే నాకు గతిజ అంటేనే ఇష్టం నేను గతిచతోనే ఉంటానని డైరెక్ట్ గా చెప్పే మన ఇద్దరం ఎక్కడికైనా నాకు తెలుసు అది దాంతో ఓపెన్ గా చెప్పే నాకు గతిచే ఇష్టం నేను గతిచతోనే ఉంటానని డైరెక్ట్ గా చెప్పే మన ఇద్దరం ఎక్కడికైనా చేసావు Good night. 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 ఈ ఎవరైనా గుడ్ నైట్ చెప్పేది గుడ్ నైట్ సార్ షియా ఆ రోజు కణమణితో విడిగా చూశాను ఈరోజు ఈఎంఐతో ఈఎంఐ ఎవరు ఎందుకు అడుగుతారులేండి లవ్లో పడ్డాను సార్ లవ్లో పడ్డావా కణమణితోనా లేదా ఈఎంఐతోనా ఇద్దరితోనూ సార్ ఉందా సార్ నిజమే చెప్తున్నాను సార్ వాళ్ళిద్దరు నన్ను చేస్తున్నారు సార్ వదిలిపెట్టట్లేదు సార్ గొడవ పడుతున్నారు సార్ మనం ఎలా ఉన్నాం ఓకే కన్నాగా ఉన్నాం కొట్టుకుంటున్నారు సార్ ఇకపైన ఇదే ఇంట్లో వాళ్లతో కలిసి నిద్ర ఈ లేచి భోంచేసి స్నానం చేసి కాపురం చేయబోతున్నానని తలుచుకుంటేనే జీవితం అంటే నాకు విరక్తి పుడుతోంది సార్ యాండీ యాండీ రండి వెళ్ళి పడుకుందాం నువ్వు లోపలికి వెళ్ళి వస్తాను తొందరగా రండి సార్ ఆపని చెప్పండి సార్ మొహానికి కలిసి సార్ టాప్ గాయ్ ఓయ్ కూర్చోని అంటే ఆ ఇద్దరు అమ్మాయిలు నేను లవ్ చేస్తున్నారు అంతేగా అవును సార్ అయితే అది లవ్వుగా ఉండదు గొడవగానే ఉంటుంది ఇద్దరమ్మాయిలకి ఒక విషయం నచ్చితే తనకి నచ్చింది ఇంకొకటి సెలెక్ట్ చేసుకోవడమా అని ఇద్దరు గొడవ పడతారు వదులుకోవాలనుకోరు ఒకవేళ వదులుకోవాలనుకుంటే ఒకేసారి ఇద్దరు వదిలేసి వెళ్ళిపోతారు అది చీరలైనా సరే నగలైనా సరే ఆఖరికి చెప్పులైనా సరే వదిలేసి వెళ్ళిపోతారు అప్పుడు నేను చెప్పు అంటున్నారా సార్ అంతకన్నా నీచం బ్యాడ్ నైట్ ఫర్ యూ సార్ గుడ్ నైట్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ బాబు రాంబో గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఏంటి పొద్దున్నే జాలి మూడా నీకు టీ ఇష్టం కదా అందుకే టీ తీసుకొచ్చాను నీకు కాఫీ అంటే ఇష్టం కదా కాఫీ తీసుకొచ్చాను

షుగర్ కరెక్ట్గా ఉందా